వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
రథసప్తమి వచ్చేస్తోంది.
అవునమ్మా.
సో ఈ రథసప్తమి రోజు మనం ఏం చేయాలి? సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు కదా. మనం ఆ రోజు సంవత్సరం అంతా సరిపోయేలా ఆరోగ్యాన్ని, విటమిన్ డిని మనం పెట్టుకోవాలంటే <laughs> ఎలా సద్వినియోగం చేసుకోవాలి?
<laughs> ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యం సూర్యుడి వల్లే వస్తుందమ్మా. ఎందుకంటే ఎండలో ఉన్నట్టయితే మీరు అన్నట్టు ఈ విటమిన్ డి రావడమే కాదు, సూక్ష్మక్రిములు చనిపోవడమే కాదు, ఎటువంటి వ్యాధికి సంబంధించిన లక్షణాలు ఉన్నా పోతాయి. ఆఖరికి వీళ్ళు చెప్తారు కదా, పచ్చకామెర్లు అవి ఉన్న వాళ్ళకు కూడా సూర్యరశ్మిలో ఉండడమే చాలా ప్రధానమైనటువంటిది.
పుట్టిన పిల్లలను కూడా పెడతారు.
అదే తీసుకుని పెడతారు. ఆరో రోజు జువెనైల్ జాండీస్ వస్తే పుట్టుకతో వచ్చేది, దాన్ని ఎండలోనే ఉంచితే సరిపోతుంది. అటువంటి సూర్యుడు ఉచ్చ స్థానంలో ఉండేటటువంటిది రెండు అయనాల్లో ఉత్తరాయణంలో అధికంగా ఉంటాడు. ఉత్తరాయణంలో కూడా మాఘమాసంలో అధికంగా ఉంటాడు. మఖ నక్షత్రం సూర్యుడికి స్వస్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. స్వస్థానం ఏదో జ్యోతిష్ శాస్త్రపరంగా ప్రధానంగా చెప్పేది. అక్కడ ఉన్నప్పుడు సూర్యుడు మరింత తీక్షణంగా ఉంటాడు కనుక మఖా నక్షత్రానికి ప్రాధాన్యం కలిగినటువంటి నెల మాఘమాసం.
అమ్మా.
అటువంటి మాఘమాసంలో ఆయన చాలా ఉచ్చ స్థితిలో ఉంటాడు కనుక సూర్యుడి నుంచి వచ్చేటటువంటి కాంతి చాలా కావలసినంత అత్యధికంగా మనకు ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. అందులోనూ సప్తమి, మాఘ శుద్ధ సప్తమి సూర్యుడి యొక్క జన్మదినంగా చెప్తారు.
ఓ,
ఎవ్వరికైనా తమ జన్మదినం నాడు వాళ్ళని గనక మనం అభినందిస్తే సంతోషించరా?
సంతోషిస్తారు కదా,
తప్పనిసరిగా. నేను కనీసం పుట్టినరోజు నాడన్నా గుర్తురాలేదా అనుకుంటారు. కనుక రథ సప్తమి అని దాన్ని అంటాం గనక ఆనాడు సూర్యుడి యొక్క జన్మదినం గనక ఆనాడు సూర్యుడిని ఆరాధించాలి అంటారు.
రథ సప్తమి అని ఎందుకంటారమ్మా? పేరు అలా ఎందుకు వచ్చిందో?
తిథి సప్తమి, సూర్య సప్తమి అనాలిగా, సూర్య జయంతి అనాలిగా, రథసప్తమి అని ఎందుకంటే రథాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నామంటే రథం దారి మళ్ళుతుంది ఆ రోజు.
సూర్య ఆయన రథాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నాము?
అప్పటి వరకు ఇలా దక్షిణం వైపుకు వెళ్ళినటువంటి సూర్యుడి రథం ఆనాడు ఉత్తరం వైపుకు తిరుగుతుంది. ఇదే కారణం. చెప్పాలంటే ఉత్తరాయణం ఇప్పుడే మొదలని లెక్క. ఒకప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం ఈ రథసప్తమి కలిసి దరిదాపుల్లో 1-2 రోజులు అటు ఇటుగా కలిసి వచ్చేవి. తర్వాత మార్పుల వల్ల ఉత్తరాయణ పుణ్యకాలం వెళ్ళిన కొద్ది రోజుల తర్వాత రథసప్తమి వస్తుంది. కనుక సూర్యుడికి ప్రధానం రథం. సూర్యుడు 365 రోజులు 24 గంటలు ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోకుండా పనిచేస్తాడు.
కదమ్మా.
అలా పనిచేశాడంటే పనిచేసేవాళ్ళు బాగానే చేస్తారు. కొంతమంది ఉంటారు కదా, వర్కాలిక్స్ అంటారు, అలాంటి వాళ్ళు చేస్తారు.
ఎస్.
కానీ వాళ్ళకి తోడుండే వాళ్ళు ఎలా ఉండాలి? వాళ్ళకి సహకరించేవాళ్ళు
ఎస్, ఎంకరేజ్ చేస్తూ,
కాదు, ఎంకరేజ్ చేయడం కాదు, సహకరించాలి.
సహకరిస్తూ
సహకరిస్తూ ఉండాలంటే ఆయన అట్లా తిరగాలంటే ఆయనకి సహకరించేది ఎవరు అంటే రథం. రథం మీద ఉన్నటువంటి రథసారథి.
సూర్యుడు
వాళ్ళిద్దరూ గనక సరిగ్గా ఉంటేనే సూర్యుడు 325 రోజులు, పొరపాటు, 365 రోజులు 24 గంటలు పని చేయగలుగుతాడు.
పని చేయగలరు.
కనుక రథం యొక్క దారి మళ్ళినటువంటి రోజు గనక ఆ రథానికి సంబంధించిన విశేషం ఉంది గనక దీన్ని రథసప్తమి అంటారు. అంతేకాదు, సూర్య రథం కూడా విశిష్టమైంది. ఏకచక్రధరం రథం దేవం, ఏకచక్ర ఉన్నటువంటి రథం అది. ఒక చక్రం, రెండు చక్రాలుంటే ఇలా నడుస్తుంది.
ఒక చక్రం.
ఒక చక్రం ఉందనుకో, ఎంతసేపు తిరిగినా గానుగద్దులకు ఇట్లా తిరగాల్సిందే.
మరి
సూర్యుడు వర్తులాకారంలో తిరగడానికి ఒక్క చక్రం ఉండడమే కారణం. ఒక్క చక్రం ఉంది, దీనికి 7 గుర్రాలు ఉన్నాయి. ఈ 7 గుర్రాలే 7 రంగులు సూర్యకిరణాల్లో ఉండేవి. వాటి పేర్లు కూడా ఆయా రంగులకు సంబంధించినవే ఉంటాయి.
ఓ
సప్తాశ్వరథమారూఢం, ఆయన గురించి, సూర్యుడి గురించి చెప్పేది అదే కదా. 7 గుర్రాలు ఉన్నటువంటి రథాన్ని అధిరోహించినవాడు. పైగా ఈయనకున్న ఒక పెద్ద విశేషం ఏమిటంటే, అసలు తలుచుకుంటే గుండె ఆర్ద్రమైపోవాలి.
అమ్మా
కాళ్ళు లేనటువంటి వాడిని రథసారథిగా పెట్టుకున్నాడు. ఈ రోజుల్లో మనం ఏమంటాం?
నువ్వేనాడు.
దివ్యాంగుడు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్.
ఎస్.
ఒకప్పుడు హ్యాండిక్యాప్డ్ అనేవారు, ఇప్పుడు ఛాలెంజ్డ్ అంటున్నారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని అనకూడదు. ప్రతి వాళ్ళకి కూడా ఒక అవయవంలో ఏదైనా లోపం ఉంటే సమ్ టోటల్ ఉండేటటువంటి ఎనర్జీ ఇంకో చోట పనిచేస్తుంది. లోపదీర్ఘత అంటారు తెలుగులో, కాంపెన్సేటరీ లెంగ్దెనింగ్ అంటారు ఆంగ్లంలో.
అమ్మా.
ఇక్కడ ఈయనకి కాళ్ళు లేవు గనక ఆ కాళ్లకు ఉండాల్సిన శక్తి ఎక్కడ ఉండాలి? చేతులకు ఉంది. అది గుర్తించి తన రథానికి సారథిగా పెట్టుకున్నాడు.
వాహ్.
ఎంత విశేషమమ్మా!
ఎస్.
సూర్యుడు రథానికి ఉంది విశేషం. అందుకని సూర్యుడితో పాటు ఆయన పేరు చెప్పాలంటే సూర్యుడు అని చెప్పడానికి ముందుగా రథాన్ని గురించి చెప్తారు. ఆ రథం ఎంత విశేషమో! ఒక్క చక్రం ఉంది, 7 గుర్రాలు ఉన్నాయి.
7 గుర్రాలు.
7 గుర్రాలు 7 రంగుల్లో ఉండి వేగంగా వెడుతూ ఉంటే ఒకే రంగుగా కనపడతాయి, ఏ రంగు లేకుండా కనపడతాయి.
తెలుపు కూడా కాదు, అసలు రంగు లేదు. ఇప్పుడు స్ఫటికానికి ఏ రంగు ఉందని చెప్తాం?
ఎస్, ట్రాన్స్పరెంట్.
తెల్ల కాగితం తెలుపు, స్ఫటికము వజ్రము రంగు ఏం లేవు వాటికి,
ట్రాన్స్పరెంట్గా, నాన్ కలర్.
ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. ఆ రంగు సూర్యరశ్మి కూడా అలా ఉంటుంది. ఈ 7 రంగుల యొక్క సమ్మేళనం వల్ల రంగు లేనటువంటి స్థితికి ప్రదర్శిస్తూ ఉంటాడు. మరి రథానికి ఇంత ప్రాధాన్యం ఉంది కదా.
ఎస్.
ఇంకొక్కటి బాగా గుర్తుంచుకోవాల్సిన, సనాతన ధర్మంలో, మన దేశంలో, మన సంప్రదాయంలో ఋషులు చెప్పినటువంటి ప్రకారం అసలు అంగవైకల్యం అన్నది ఒక లెక్కే కాదు. ఒకటి లేకపోతే రెండోది పనిచేస్తుంది, దాన్ని ఉపయోగించుకుందాం. లేని దాని గురించి ఆడవడం దేనికి?
మరి కానీ చాలా గట్స్ ఉండాలి కదమ్మా.
లే
యాక్సెప్ట్ అండ్ మూవ్ అంటే.
అది ఇప్పుడు ఈ మధ్యలో వచ్చింది, పూర్వకాలం లేదు మనకి. ఏదున్నా ధృతరాష్ట్రుడు కళ్ళు లేవు, ఏమన్నా బాధపడ్డారా?
ఓ కరెక్టే కదమ్మా.
ఏం లేదు, దేనికే లేదు. ఒకటి లేకపోతే ఒకటి ఉంది కదా. బుద్ధి లేకపోతే బాధపడాలి కానీ ఇంకేం లేకపోయినా బాధపడక్కర్లా
మరి <laughs> ఎస్.
కదా. అంచేత ఎంత అసలు సూర్యుడు రథానికి సారథిగా చేసుకున్నాడంటే ఊరువుల దగ్గర నుంచి లేదు, మొండెమే ఉంది ఈ పైన.
మరి
దానివల్ల ఆ శక్తి చేతులకు ఎక్కువ ఉంది. చూడండి, వినపడని వాళ్ళు కంటి చూపుతో గమనిస్తారు అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో.
అవునమ్మా, పెదాల కదలిక బట్టి.
కళ్ళు లేని వాళ్ళు శబ్దాన్ని బట్టి గమనిస్తారు. అట్లాగే కాళ్ళు లేని వాళ్ళు చేతులకు బలంగా ఉంటాయి, దాన్ని ఉపయోగించుకున్నారు. ఇది సూర్యుడు రథానికి ఉన్నటువంటి విశిష్టత. అటువంటి రథాన్ని అధిరోహించి చక్కగా ఒక్క క్షణం కూడా విశ్రాంతి లేకుండా, ఒక్క క్షణం కూడా ఆలస్యం అనేది లేకుండా, తొందరపాటు అన్నది లేకుండా, ఎప్పుడు ఎక్కడ ఉండాలో అక్కడ అప్పుడు ఆ సమయానికి
చేర్చేస్తాడు.
కనపడుతూ లోకానికంతా మేలు చేస్తూ అందరికీ సహాయం చేసేటటువంటి వాడు సూర్యుడు. అటువంటి సూర్యుడి నుండే సమస్తమైన శక్తి ఉద్భవిస్తోంది.
అమ్మా.
సౌరశక్తి అని కదా ఇప్పుడు మనం వాళ్ళు చెప్తూ ఉన్నారు. మనం ఆహారం తింటున్నామంటే చెట్ల నుండి ఆహారం వస్తుంది. చెట్లకు ఆ శక్తి ఎక్కడొచ్చింది? పత్రహరితం తయారు చేసుకోవడం వల్ల. పత్రహరితం ఎలా వచ్చింది? సూర్యకాంతి వల్ల.
మళ్ళీ అక్కడికే వచ్చాం.
మళ్ళీ అక్కడికే వచ్చాం. తినే ఆహారం కానీ మనకు ఉండేటటువంటి మంచినీళ్లు కావాలంటే సూర్యుడే గతి. ఎట్లా? బురద నీళ్ళని, సముద్రంలో ఉన్న ఉప్పు నీళ్ళని వేసవి కాలంలో ఆవిరి చేసి తీసుకుని వెళ్ళి స్వచ్ఛమైన నీళ్లు మాత్రమే మనకి వర్షాకాలంలో ఇస్తాడు. నీళ్లు కావాలంటే సూర్యుడు ఆధారం, ఆహారం కావాలంటే సూర్యుడు ఆధారం, శక్తి కావాలంటే సూర్యుడు ఆధారం. ఇంకేదైనా చెప్పండి, ఊరికే 3 ఉదాహరణలు చెప్పాను నేను.
మరే
కనుక అటువంటి సూర్యుడు ఇలాంటి కుంటి రథం, కాళ్ళు లేని సారథిని పెట్టుకుని ఒక్క క్షణం కూడా తాను చెయ్యవలసినటువంటి పనిలో అటు ఇటు తేడా రాకుండా చేస్తున్నాడంటే ఆయనకి మించిన డిసిప్లినరీని ఎవరున్నారు?
హుహు. హ్మ్. తీరిక లేకుండా. నిజమే అమ్మ.
అంతకు మించిన పంక్చువల్ ఎవరున్నారు?
హ్మ్.
కనుక సూర్యుడిని ఆరాధిస్తే ఇటువంటి వాటిల్లో కొన్ని మనకొచ్చి తద్వారా ఆరోగ్యం వస్తుంది.
ఎలా ఆరాధించాలమ్మా ఆ రోజు? అంటే సూర్యోదయం పెనిమిటి లేచేసి తులసి కోట దగ్గర కుండతో అలా చెప్తారు కదా, అది చెప్పండి నాకు.
అంటే సాధారణంగా మన సంప్రదాయంలో అన్నీ కూడా ఆవుకు సంబంధించిన దానికే ప్రాధాన్యం ఉన్నాయమ్మా.
హ్మ్.
మనకి గొబ్బిళ్ళు పెడతాం కదా సంక్రాంతికి, ఆ గొబ్బిళ్ళని పిడకలుగా కొడితే ఆ పిడకలు తెచ్చి అక్కడ దాలిగా రాజేసి తులసి కోట దగ్గర దాని మీద గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఆవు పాలు పోసి ఆ గిన్నెను కూడా శుభ్రం చేసి దాన్ని పూజిస్తాం.
హ్మ్. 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 హ్మ్.
దాని చుట్టూతా గంధము కుంకుమ పెట్టి అలా ఏం లేదమ్మా.
మట్టి పాత్ర అట్లా స్పెసిఫికేషన్స్ ఏమన్నా ఉన్నాయా? ఓకే.
మట్టి మనం ఇత్తడి పాత్ర లేకపోతే మట్టి పాత్ర గతి లేక మట్టి పాత్ర వాడతాం.
ఓకే.
దాన్ని పెట్టి దాన్ని చక్కగా పసుపు అది పెట్టి అదే గంధము కుంకుమ పెట్టి దాన్ని పూజించి అందులో పాలు పోసి ఆవు పాలు పొంగుతూ ఉంటే అందులో బియ్యం నేతితో తడిపిన బియ్యం వేసి, అంటే బియ్యం మనకు ఈ రోజుల్లో మార్కెట్లోంచి తెచ్చుకుంటే కడగాల్సి ఉంటాం తప్పదు.
హ్మ్. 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 ఓకే. యెస్.
కడిగిన తర్వాత అయినా సరే దాన్ని నేతితో ఇట్లా అని అలా నేతితో ఆ బియ్యాన్ని అందులో వేసి, అంటే పాలు పొంగాక వెయ్యాలి, వేసి బాగా ఉడికిన తర్వాత అందులో బెల్లం వేసి సూర్యుడికి నైవేద్యం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో జీడిపప్పులు ఇట్లాంటివి ఏం వెయ్యరు.
వెయ్యరమ్మా? ఓకే.
అసలు సూర్యుడికి మెత్తగా పరమాన్నమే పెడతారు, ఎందుకంటే ఆయనకు పళ్ళు లేవు.
హ్మ్. అవునంట.
పళ్ళు లేవు గనక నవల్లేడు, అందుకని మెత్తగా వండి ఆ పరమాన్నం ఆయనకి నైవేద్యం పెడతాం.
<chuckles> హ్మ్.
జీడిపప్పు వేస్తే, బాదం పప్పు వేస్తే కొరకాలి కదా పాపం,
కొరకలేడు. ఓహ్! ఆయనకు పళ్ళు లేవు కదా! నిజమే.
అందుకే జీడిపప్పులు అట్లాంటివి వెయ్యరు.
హ్మ్.
ఇవన్నీ యాలక్కాయలు మాత్రం దంచి వేస్తే వేయచ్చు. దీన్ని ఏం చేస్తారంటే ఉడికిన తర్వాత చిక్కుడాకులతో రథం చేసి పెడతారు.
హ్మ్. చిక్కుడు ఆకులతో.
చిక్కుడు కాయలు అంటే 2 చిక్కుడుకాయలు తీసుకుని ఇటు ఇటు పుల్లలు గుచ్చితే ఒకటవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి 7 తయారు చేసి ఒకదాని మీద ఒకటి పెడతారు. అన్నీ 7 సంఖ్య కదా సూర్యుడికి సంబంధం.
హ్మ్.
సప్తమి నాడు 7 గుర్రాలు, ఇవన్నీ కూడా 7 సంఖ్య ఆయనకి ప్రధానం.
అమ్మ. హ్మ్. హ్మ్.
ఆ గుర్రానికి కూడా 7 ఒకదాని మీద ఒకటి పెట్టి దాని మీద చిక్కుడాకులు పెట్టి ఈ పరమాన్నం చిక్కుడాకుల్లో పెట్టి నైవేద్యం పెడతారు.
ఓహ్! ఓకే. సో, రథం మీద ఆయన కూర్చున్నట్టు ఆయనకు మనం నైవేద్యం సమర్పిస్తున్నాం.
నైవేద్యం చిక్కుడాకులతో పెట్టాలి.
హ్మ్.
ఈ చిక్కుడాకులు అంటే 3 ఆకులు కలిసి ఉంటాయి కదా.
అమ్మ.
ఈ చిక్కుడుకాయల రథం ఏమిటో, ఈ చిక్కుడాకుల్లో పెట్టడం ఏమిటో, ఇది మాత్రం దీనికి ప్రత్యేకమైనటువంటి విషయం ఏమీ లేదు, కానీ సంప్రదాయంగా వస్తుంది.
ఎక్స్ప్లెనేషన్ లేదమ్మా?
ఈ చిక్కుడుకాయలకి చిక్కుడు పాదుకి సూర్యుడికి ఏమో సంబంధం ఉందనుకుంటా, అది ఆయుర్వేద వైద్యులు చెప్పాలి. ఈనాడు ఇంకోటి ఏం చేస్తారంటే తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు రేగిపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేస్తారు. శరీరంలో 7 భాగాల్లో, తల, భుజాలు, పొట్ట, వీపు, ఇలా 7 ప్రదేశాల్లో జిల్లేడాకు, జిల్లేడాకు మీద ఒక రేగిపండు. ఈ జిల్లేడు రేగి కూడా సూర్య సంబంధమైనవి. జిల్లేడుకి అర్కమని పేరు.
అమ్మా.
అదే అంటే సూర్యశక్తిని నేరుగా గ్రహించగలిగింది జిల్లేడు.
అదే మనం భోగి పళ్ళు కూడా అందుకే పోసుకుంటాం కదా, రేగి పళ్ళు.
భోగి పళ్ళల్లో కూడా ఉండేది సూర్యశక్తిని గ్రహిస్తాయి కనుక అవి పెట్టి స్నానం చేస్తారు. ఈ రోజు ఎందుకో మరి ఈ చిక్కుడుకాయల రథము చిక్కుడాకుల నైవేద్యం పెట్టడం ఉంది. ఇంకొకటి ఏం చేస్తారంటే ఈనాడు దేంతో తరిగిన కూర తినరు, కత్తి వాడరు.
ఓహో!
దానికి కూడా కారణం లేదు, తెలియదు. ఆ రోజు చిక్కుడుకాయలు అయితే గోరుతో ఒలిచి తీసుకుంటారు కదా, ఈ రోజు తప్పనిసరిగా చిక్కుడుకాయ కూర తినాలి గనక కత్తితో తరిగింది తినకూడదని చెప్పారని నేను అనుకుంటున్నా.
ఓకే.
కానీ చిక్కుడుకాయ తింటారు. ఈ చిక్కుడికి సూర్యుడికి ఎక్కడో ఏదో సంబంధం ఉన్నట్టే కనపడుతూ ఉంటుంది. ఇవి ఆ రథసప్తమి నాడు చేసేది. పైగా సూర్యుడికి ఎరుపు రంగు చాలా ఇష్టం గనక ఎర్రని పూలు, తర్వాత ఎర్రచందనం వాడతారు. మనం మామూలుగా దేవుడికి ఏం వాడతాం? మామూలు హరిచందనం వాడతాం, పచ్చగా ఉండేది. కానీ సూర్యుడికి మాత్రం ఎర్రచందనం వాడతారు.
ఆయనకి రెడ్ ఇష్టం అని. ఓకే.
ఆయన చందనం కూడా ఎర్రచందనం, వేడి కదా, అదే అది చేస్తారు సాధారణంగా.
రైట్.
ఇలా చేసుకుంటారమ్మా తెలుగు వాళ్ళు చేసుకునే పద్ధతి ఇది. ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు.
రైట్. సో ఇదన్నమాట రథసప్తమి విశేషాలు.
ఇలా గనక చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది అని చెప్తారు, ఆరోగ్యప్రదంగా ఉంటుందని చెప్తారు.
చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే.